మన ఇండియా తయారు చేస్తున్న ఒక రోబోటిక్ ఆర్మీ గురించి తెలుసుకుంటే ఎవరికైనా సరే దిమ్మ తిరిగిపోతుంది. క్షణాల్లో శత్రువులను నాశనం చేయడం దీని టాలెంట్. డిఆర్డిఓ కొత్తగా తయారు చేస్తున్న కాంబాట్ రోబోట్ ఫీట్ చూసి ఇప్పటికే శత్రువుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. చైనా, అమెరికా, జపాన్ వంటి టెక్నాలజికల్గా ముందున్న దేశాలు కూడా మన టెక్నాలజీ చూసి షాక్ అయ్యాయి. ప్రస్తుతం యుద్ధం నడుస్తూ ఉంది అనే విషయం అందరికీ తెలుసు. తొందరలోనే ప్రపంచ యుద్ధం కూడా రావచ్చు అనడంలో సందేహం లేదు. ఇప్పటికే రష్యా, యుక్రెయిన్, ఇజ్రాయెల్, పాలస్తీన్ మధ్య మహాయుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే అమెరికాకి చైనాకి మధ్య కూడా టెన్షన్స్ స్టార్ట్ అయ్యాయి. ఇక పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్తో గొడవలు పడుతూ ఉండడం కనిపిస్తూనే ఉంది. తాలిబన్లను నాశనం చేయడానికి పాకిస్తాన్ దాడులు చేస్తూ ఉంది. ఒక్క మన దేశం తప్పించి చాలా వరకు దేశాలు ఏదో ఒక యుద్ధంలో పాల్గొంటూ ఉన్నాయి. ప్రతి దేశంలో కూడా వార్ టెన్షన్ స్టార్ట్ అయింది. కాబట్టి ఈ సమయంలో ఏ క్షణమైనా సరే వరల్డ్ వార్ 3 స్టార్ట్ అవ్వచ్చు. యుద్ధాలు జరిగినప్పుడు ఎంతోమంది సైనికులు చనిపోవడం కామన్గా జరుగుతూ ఉంటుంది. ఎంతోమంది ప్రాణాలు కోల్పోతారు. ఎన్నో కుటుంబాలు అనాథలవుతాయి. కాబట్టి యుద్ధాలలో చనిపోయే వారి సంఖ్యను తగ్గించడానికి ఇప్పుడు కొత్త టెక్నాలజీని మన ఇండియా ఉపయోగిస్తూ ఉంది. కేవలం ఇండియా మాత్రమే కాదు, చైనా, అమెరికా, జపాన్, బ్రిటన్ వంటి దేశాలు కూడా కాంబాట్ రోబోలను తయారు చేయడానికి కసరత్తులు మొదలుపెట్టాయి. అమెరికా, చైనా దేశాలలో కూడా ఈ యుద్ధ రోబోలను ఎంతో వేగంగా తయారు చేస్తూ ఉన్నారు. అయితే మన దేశం మాత్రం హంగామా చేయకుండా, ఎవరికీ చెప్పకుండా ఎంతో సీక్రెట్గా ఈ యుద్ధ రోబోలను తయారు చేస్తూ ఉంది. ఎప్పుడైతే ఈ విషయం ప్రపంచ దేశాలకు తెలిసిందో ఆ దేశాలన్నిటికీ కూడా దిమ్మ తిరిగిపోయింది. ముఖ్యంగా మన శత్రు దేశాలైన పాకిస్తాన్కి, చైనాకి గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. అమెరికాకైతే చెమటలు పట్టేశాయి. గత కొన్ని సంవత్సరాలుగా మన ఆర్మీ ఎంతో అడ్వాన్స్ అవుతూ వస్తుంది. దాని గురించి తెలుసుకుంటే మీరు సైతం షాక్ అవుతారు. ఈ ఫుల్ స్టోరీ డీటెయిల్స్ తెలుసుకోబోయే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. మీరు ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు నిజమైన దేశభక్తులైతే కామెంట్ సెక్షన్లో జై హింద్ అని రాయడం మాత్రం మర్చిపోకండి. గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ 2025లో ప్రపంచంలోనే అత్యంత పవర్ఫుల్ నేషన్స్ లిస్ట్ ప్రకటించింది. అమెరికా, రష్యా, చైనా తర్వాత మన భారతదేశం 4వ స్థానంలో ఉంది. ఈ విషయం తెలుసుకున్న తర్వాత ప్రపంచ దేశాలన్నీ కూడా మన దేశం వైపు చూడడం మొదలుపెట్టాయి. నిజానికి బ్రిటిషర్స్ మన దేశాన్ని దోచుకుని నాశనం చేశారు. 200 సంవత్సరాల పాటు మన దేశాన్ని లూటీ చేశారు. ఎన్నో పోరాటాల తర్వాత స్వతంత్ర దేశంగా మారిన ఇండియా ఇప్పుడు ప్రపంచ దేశాలకు పోటీ ఇస్తూ ఉండడం చాలామందికి ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. ముఖ్యంగా చైనా, రష్యా వంటి సూపర్ పవర్ దేశాలకు ఏమాత్రం తీసిపోనట్టుగా ధీటుగా నిలబడిన మన దేశాన్ని చూసి మిగిలిన దేశాలు ముక్కును వేలేసుకుంటున్నాయి.
అయితే మన దేశం గ్లోబల్ పవర్గా మారడం ఇష్టం లేని అమెరికా ప్రపంచంలోనే అత్యంత పవర్ఫుల్ దేశాల లిస్టులో టాప్ 10లో నుండి మన దేశం పేరును తొలగించింది. కానీ టాలెంట్ని దాచిపెట్టడం ఎవరికీ సాధ్యం కాదు. టాలెంట్ ఉన్నవాడిని తొక్కాలి అనుకోవడం మూర్ఖత్వం. ఈ విషయం అమెరికాకి కూడా బాగా అర్థమైంది. మన దేశాన్ని ఎన్ని విధాలుగా అణిచివేయాలి అని ట్రై చేస్తూ ఉన్నప్పటికీ మనం అంతే కసితో పైకి లేస్తూ ఉన్నాము. మన డిఫెన్స్ కంపెనీలతో పాటు మన ఇండియన్ ఆర్మీ చేసిన పనికి అమెరికా కాళ్ళ కింద భూమి కూడా కదిలిపోయింది. బంగ్లాదేశ్, చైనా, పాకిస్తాన్ వంటి దేశాలు నోరెళ్లబెట్టి చూస్తూ ఉండిపోయాయి. మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నది ఇండియాను సూపర్ పవర్గా మార్చబోయే రోబోటిక్ ఆర్మీ గురించి. మన పొరుగు దేశాల మీద నిఘా పెట్టడం దగ్గర నుంచి శత్రు దేశాల మీద దాడులు చేయడం వరకు ఎన్నో పనులు ఈ రోబోటిక్ ఆర్మీ చేయగలదు. మన ఇండియాలో ఉన్న కంబాట్ రోబోలలో ఏది టాప్ లెవెల్లో ఉందో, వాటి పనితనం ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. అన్నిటికంటే ముందుగా డిఆర్డిఓ తయారు చేసిన దక్ష్ రోబో. యుద్ధ భూమిలో సరిహద్దులలో ఎన్నో చోట్ల శత్రువులు ల్యాండ్ మైన్లను పెడుతూ ఉంటారు. వాటిని డిఫ్యూజ్ చేయడానికి ఎన్నోసార్లు మన ఇండియన్ ఆర్మీ ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుంది. ఇక మీదట ఇలాంటి సమస్య మనకు పూర్తిగా తొలగిపోనుంది. డిఆర్డిఓ తయారు చేసిన దక్ష రోబో గొప్పతనం ఏంటంటే అది డైనమైట్ల దగ్గర నుండి ల్యాండ్ మైన్ల వరకు ఎలాంటి బాంబులనైనా సరే డిఫ్యూజ్ చేయగలదు. అంతేకాకుండా ఇది పర్వతాల మీద, గరుకు నేల మీద, గుంతలలో, ఎడారులలో కూడా ప్రయాణించగలదు. ఈ రోబోకి ఉన్న ఎక్స్రే స్కానర్తో చుట్టుపక్కల ఏమైనా బాంబులు ఉన్నాయేమో స్కాన్ చేస్తుంది. ఏదైనా బాంబు దొరికితే రోబోటిక్ చేతులతో ఆ బాంబును బయటకు తీసి డిఫ్యూజ్ చేస్తుంది. దాంతోపాటుగా ఈ రోబోలో లైవ్ కెమెరాలు కూడా ఉన్నాయి. కాబట్టి దీనిని నడిపించే ఆపరేటర్కి వెంట వెంటనే లైవ్ ఫుటేజ్ కూడా అందిస్తుంది. మన ఆర్మీకి ఏదైనా రిమోట్ ఏరియా మీద నిఘా పెట్టాలి అనిపిస్తే ఈ రోబోని వాడుకోవచ్చు. ఇంకో విషయం ఏమిటంటే ఈ రోబోలో షార్ట్ గన్ ఉంటుంది. ఏదైనా ప్రమాదకరమైన పరిస్థితి ఎదురైనప్పుడు ఆ గన్నును రోబో ఉపయోగించగలదు. టెర్రరిస్ట్ స్థావరాలలోకి వెళ్ళి వాళ్లకు చెమటలు పట్టించగలదు. వెహికల్స్ మీద కూడా దూరం నుండే బాంబు దాడి చేయగలదు. సింపుల్గా చెప్పాలంటే దక్ష ఒక మల్టీ ఫంక్షనల్ రోబో. ఆర్మీ జవాన్లకు ఆహారాన్ని, ఆయుధాలను పంపడానికి కూడా ఈ రోబో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా యుద్ధ సమయంలో ఈ రోబో ఎంతో ఉపయోగపడుతుంది. ఇక ఇండియన్ ఆర్మీ డిఆర్డిఓ కలిసి తయారు చేసిన రెండో రోబో గురించి తెలిసిన చైనాకు చెమటలు పట్టేసింది. అదే రోబోటిక్ మ్యూల్, అంటే మల్టీ యూటిలిటీ ల్యాండ్ ఎక్విప్మెంట్. నాలుగు కాళ్ల జంతువులాగా కనిపించే ఈ రోబో ఎంత ప్రమాదకరమైనది అంటే దీనికి టార్గెట్ దొరికితే ఆ టార్గెట్ని అసలు వదిలిపెట్టదు. దీనిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించారు. దీనిని ముఖ్యంగా యుద్ధానికి, సర్చ్ ఆపరేషన్కి తయారు చేశారు. ఎడారి, ఇసుక నేలలో, బురద నేలలో కూడా ఇది నడవగలదు. ఇది వాటర్ ప్రూఫ్ కావడం వల్ల లోతైన నదులలో, సముద్రాలలో కూడా ప్రయాణించగలదు. మెట్లను, కొండలను కూడా ఎక్కి శత్రువును 3 చెరువుల నీళ్లు తాగించగలదు. సూపర్ సోల్జర్స్ అని పిలిచే ఈ రోబో డాగ్స్ని ఎక్కువగా సరిహద్దులలో ఉండే సైనికుల దగ్గరకు, సామాన్లు పంపించడానికి ఉపయోగిస్తూ ఉన్నారు. ఇది 15 కిలోల వరకు బరువును మోయగలదు. ఎత్తైన కొండల మీద కూడా నడవగలదు. -40 డిగ్రీల కంటే తక్కువ టెంపరేచర్లో కూడా ఇది పనిచేస్తుంది. ఇది మల్టీపర్పస్ రోబో కావడం వల్ల దీనిని కేవలం యుద్ధానికి మాత్రమే కాకుండా ఎన్నో పనులకు ఉపయోగించుకోగలరు. ఇక దీనిలో కూడా కెమెరాలు, సెన్సార్లు ఉన్నాయి. ఆపరేట్ చేస్తున్న ఆర్మీ జవాన్లకు లైవ్ ఫుటేజ్ పంపించి వాళ్లను అలర్ట్ చేయగలదు. ఎన్నో కిలోమీటర్ల దూరంలో ఉన్న శత్రువుల భూభాగం మీద కూడా ఒక కన్నేసి ఉంచగలదు. ఇక ఎక్కడైనా టెర్రరిస్టులు దాక్కుని ఉంటే వెంటనే ఆర్మీకి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తుంది. టెర్రరిస్టుల బేసును పూర్తిగా సోదా చేసి టెర్రరిస్టులు ఎక్కడ దాక్కున్నా సరే వాళ్ళ పని పడుతుంది. ఈ రోబోకి కెమెరాలతో పాటు అటాకింగ్ గన్ను కూడా అమర్చినట్లయితే ఇక నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. టెర్రరిస్టుల బేస్లోకి వెళ్ళి వాళ్లను పట్టుకుని వాళ్లను అక్కడికక్కడే చంపడానికి వీలవుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే రాత్రులు కూడా ఈ రోబో చక్కగా కెమెరాలతో ఫోటోలు తీయగలదు. ఈ రెండు రోబోలు కాకుండా మన ఇండియా దగ్గర మరొక రోబో కూడా ఉంది. అదే మంత్ర. ఇది అలాంటి ఎలాంటి రోబో కాదు, యుద్ధ రోబోలన్నిటికీ అమ్మ మొగుడు లాంటిది. సూపర్ పవర్ఫుల్ మంత్ర రోబో గురించి తెలుసుకుంటే మీరు కూడా షాక్ అవుతారు. ఎప్పుడైతే శత్రువులు రాకెట్ లాంచర్లు, మిషన్ గన్నులు తీసుకుని మన ఆర్మీ మీద దాడి చేసినట్లయితే ఒక యుద్ధ ట్యాంక్ వాళ్ళ మీదకు దూసుకువచ్చి దాడి చేస్తుంది. శత్రువులు ఆ ట్యాంక్ని ఆపరేట్ చేస్తున్న సైనికుడి గురించి వెతికితే అక్కడ జవాన్ కాదు, రోబో కనిపిస్తుంది. ఇదే రోబోటిక్ ట్యాంక్ మంత్ర. ఇది పూర్తిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఆపరేట్ అవుతుంది. దీనిలో ఉన్న హిడెన్ కెమెరాలు, సెన్సార్లు కారణంగా శత్రువులు ఎక్కడ దాక్కున్నా సరే వెతికి వెతికి వాళ్లను వెంటాడుతుంది. అంతేకాకుండా ఈ ట్యాంకర్ రోబోకి మన ఇండియన్ ఆర్మీ GPS service కూడా అమర్చారు. కాబట్టి దీన్ని నడిపించడానికి రిమోట్ కూడా అక్కర్లేదు. ఇది టార్గెట్ లొకేషన్కి కూల్గా చేరిపోతుంది. శత్రువుకి తెలియకుండానే వారి ప్రాణాలు పోతాయి. 2017లో ఈ రోబోటిక్ మంత్రాన్ని DRDO తయారు చేసి మన ఇండియన్ ఆర్మీకి అందించింది. ఇందులో అడ్వాన్స్డ్ AI టెక్నాలజీని అప్డేట్ చేశారు. ఇక ఇండియన్ ఆర్మీ దగ్గర ఉన్న నాలుగో రోబోట్ గురించి చెప్పుకోవాలి అంటే ఇది ఒక హైలీ ఇంటెలిజెంట్ డ్రోన్. దీనిని ముఖ్యంగా ఫార్వర్డ్ పోస్ట్ దగ్గర ఆర్మీకి సహాయం చేయడానికి ఉపయోగిస్తారు. ఇది 52 కిలోల బరువును మోయగలదు. 10 కిలోమీటర్ల వరకు ఎగరగలదు. మంచు పర్వతాల మీద ఉండే ఇండియన్ ఆర్మీకి ఆహార పదార్థాలను అందించడానికి ఈ డ్రోన్ ఉపయోగపడుతుంది. అంతేకాకుండా యాక్సెసరీ కెమెరాలు, సెన్సార్లు కూడా ఉండడం వల్ల సరిహద్దు ప్రాంతంలో నిఘా పెట్టడానికి కూడా దీనిని ఉపయోగిస్తున్నారు. భవిష్యత్తులో ఈ డ్రోన్ అటాకింగ్ మోడ్లోకి కూడా వచ్చేలా దీనిని డెవలప్ చేస్తున్నారు. మీకు కూడా ఇండియన్ ఆర్మీ టెక్నాలజీ గురించి విన్నాక గర్వంగా అనిపిస్తే వీడియోకి లైక్ చేసి జై హింద్ అని టైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. Please like and share and also thanks for watching.